జరగదు. ఇప్పుడు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ నిజంగానే ఎక్కడ కనిపించదు. ఇంకా బీజేపీ వాళ్ళు అంటారో వాళ్ళతోటే ఇప్పుడు పొత్తు. మరి ఎంపీ బీజేపీ వాళ్ళతోటి మరి పొత్తుంది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో కూడా మన ఎంతో మంచిగా పనిచేసుకొని గతంలో ఎట్లయితే ఈ పార్టీ కోసం పనిచేసిందో ఇప్పుడు కూడా ఎంపీ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ కన్నా సీట్లు వచ్చే విధంగా అందరూ ఒక సైనికుల్లాగా చేయాలి.
రాంగ్ వచ్చింది.
మరి 50,000 మెజార్టీ తప్పకుండా మన తరపు నుంచి మనం ఇప్పిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాంగ్ మాట్లాడు.
జరగదు. ఇప్పుడు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ నిజంగానే ఎక్కడ కనిపించదు. ఇంకా బీజేపీ వాళ్ళు అంటారో వాళ్ళతోటే ఇప్పుడు పొత్తు. మరి ఎంపీ బీజేపీ వాళ్ళతోటి మరి పొత్తుంది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో కూడా మన ఎంతో మంచిగా పనిచేసుకొని గతంలో ఎట్లయితే ఈ పార్టీ కోసం పనిచేసిందో ఇప్పుడు కూడా ఎంపీ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ కన్నా సీట్లు వచ్చే విధంగా అందరూ ఒక సైనికుల్లాగా చేయాలి.
రాంగ్ వచ్చింది.
మరి 50,000 మెజార్టీ తప్పకుండా మన తరపు నుంచి మనం ఇప్పిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాంగ్ మాట్లాడు.
జరగదు. ఇప్పుడు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ నిజంగానే ఎక్కడ కనిపించదు. ఇంకా బీజేపీ వాళ్ళు అంటారో వాళ్ళతోటే ఇప్పుడు పొత్తు. మరి ఎంపీ బీజేపీ వాళ్ళతోటి మరి పొత్తుంది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో కూడా మన ఎంతో మంచిగా పనిచేసుకొని గతంలో ఎట్లయితే ఈ పార్టీ కోసం పనిచేసిందో ఇప్పుడు కూడా ఎంపీ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ కన్నా సీట్లు వచ్చే విధంగా అందరూ ఒక సైనికుల్లాగా చేయాలి.
రాంగ్ వచ్చింది.
మరి 50,000 మెజార్టీ తప్పకుండా మన తరపు నుంచి మనం ఇప్పిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాంగ్ మాట్లాడు.